మాకు నచ్చిన నాయకుడు ఆయన మిమ్మల్ని ఏమైనా చేస్తాడు, మీరు మూసుకు కూర్చోండి, పడుండండి, బానిసల్లాగా ఉండండి, ఎందుకంటే నేను బానిసని, బానిసత్వ వార్తలు రాస్తాను, అదే సందర్భంలో మీరు మాత్రం కుక్కిన పేనుల్లో పడుండండి అన్నట్టుంది అయ్యగారి బానిసత్వ ఎడిటోరియల్ కాలం. బాబుపై అంత పగెందుకు కేసీఆర్ అండ్ కోకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఎందుకుంటుంది పగ? ఎవరు అసలు గెలికారు వాళ్ళని? ఆ కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చడానికి కుట్ర పన్నింది ఎవరు? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొనాలనుకుంది, ఒక్కొక్కళ్ళకి ఐదు కోట్ల రూపాయలు. అది ఆడియో కూడా ఉంది కదా, వీడియో కూడా ఉంది కదా, అప్పుడు కదా భయపడింది కేసీఆర్. అంటే కొత్తగా అప్పుడే ఏర్పడిన ప్రభుత్వాన్ని కూల్చడానికి, డబ్బులతో కూల్చడానికి కుట్ర పన్నింది ఎవరు? ఉద్యమంతో వచ్చిన ప్రభుత్వాన్ని కూల్చడానికి డబ్బులతో కుట్ర పన్నింది ఎవరు? అంటే ఎవరు ఎవరి వ్యవహారంలో జోక్యం చేసుకున్నారు? Number one. Number two, సరే చిరంజీవిని దెబ్బ కొట్టడానికి తెలుగుదేశం వేసిన ఎత్తుతో చిరంజీవి తట్టుకోలేక వెళ్ళి కాంగ్రెస్తో విలీనం అయిపోయాడు ఆయన. చివరికి వాళ్ళ తమ్ముడు తెలుగుదేశంతో అటాచ్ అయిపోయాడు. కానీ అలా కాకుండా తన తండ్రి చనిపోతే ఒక నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కొడుకు, ఒక కోట్ల విజయభాస్కర్ రెడ్డి కొడుకు, ఓ మర్రి చెన్నారెడ్డి కొడుకులాగానో మిగిలిపోకుండా ఒక పార్టీ పెట్టుకున్నాడు సొంతగా జగన్మోహన్ రెడ్డి. కాంగ్రెస్ అధిష్టానంతో అతను గొడవ, చంద్రబాబుతో గొడవ కాదు కదా అతనిది, కాంగ్రెస్ అధిష్టానంతో గొడవ. కాంగ్రెస్కి బద్ధశత్రువు అయినటువంటి తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్తో జట్టు కట్టి జగన్ మీద తప్పుడు కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి జగన్ని జైల్లో పెట్టించింది ఎవరు? ఎవరు ఎవరిని రెచ్చగొట్టారు ఇక్కడ? ఎవరు ఎవరిని నాశనం చేయాలనుకున్నారు? కేసీఆర్ నాశనం చేయాలనుకుంది ఎవరు? జగన్ని నాశనం చేయాలనుకుంది ఎవరు? ఎవరి కోసం? ChandrababuNaidu స్టాండర్డ్ ఉండటం కోసం, తర్వాత లోకేష్కి అధికారం రావడం కోసం. వాళ్ళ కోసం నాశనం చేయాలనుకుంది వీళ్ళిద్దరిని. వాళ్ళిద్దరూ బాధితులు కదా, బాధితుల తిరుగుబాటు కదా అది. బాధితుల తిరుగుబాటుని వాళ్ళనే ఉన్మాదులుగా చూపించి ఈయన్ని విక్టిమ్గా చూపెడుతున్నారు. ఇది కదా రాధాకృష్ణ గారి బాధాతప్తమైనటువంటి కథనాలు.